గోదావరి గట్టు మీద రామశిలక. మావా నమస్తే.
ఉమ్, నమస్తే మా.
ఏంది అమెరికా సంగతిలో?
అరే అమెరికా సంగతులు మన దేనికే, ఇక్కడ సంగతులు చెప్పు.
ఒరే ఒరే ఒరే, మనిషికి వచ్చినట్టు వస్తుంది నీకు పాపం.
ఏందే ఉమ్, వీటికేం తక్కువలే.
లోక జ్ఞానం తెలుసుకోవాలి మావా, మనకెందుకేంది? ప్రపంచంలో ఏ మూల ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అందుకే ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఏం చెప్పాడా?
నాకేం చెప్పాలి, నీకేమని చెప్పి నువ్వు చెప్పు.
నాకు నీకు చెప్పేది కాదు, అందరికీ చెప్పాడు ఆయన.
ఏమనే?
ఇప్పుడు అమెరికాలో విదేశస్తులు ఉన్నారు కదా, ఇప్పుడు మన భారతదేశం నుంచి కూడా కొంతమంది పోయి ఉన్నారు.
ఆ, ఉమ్,
అటువంటి వాళ్ళకి పిల్లలు పుడితే వాళ్ళకి ఇంతకుముందు సిటిజన్షిప్ ఇస్తున్నారు, పౌరసత్వం.
ఉమ్, ఉమ్, ఆ,
ఇక ముందు పుట్టబోయే వాళ్ళకి సిటిజన్షిప్ పౌరసత్వం ఇవ్వము అని ఆయన చెప్తున్నాడు.
ఉమ్,
ఇవ్వాల్సిందేనని పోయిన వాళ్ళు చెప్తున్నారు.
ఉమ్.
దీనికి ఏంది మా సొల్యూషన్?
ఏముంది, పిల్లకాయలు కనకుండా ఉంటే బాయా.
ఆ?